హలో అందరికీ, మీలో మినపవడియాలు ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేసేయండి. అలాగే ఎంతమందికి మినపవడియాల కర్రీ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దే. ఈ మినపవడియాలు ఎలా చేసుకోవాలి ఏంటి నేనైతే వీడియోలో చూపించబోతున్నాను. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ మినపవడియాలు పల్లెటూరులో చాలా ఫేమస్ అండి. చాలా వరకు సమ్మర్ వచ్చిందంటే మినపవడియాలు పెట్టుకుంటాం అనమాట. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇయర్ మొత్తం ఉంచుకుంటాం మీరు ఇంట్లో స్టాక్ అయితే. అందుకోసమనే మేము సమ్మర్లో చేసుకుంటాం. ఎలా చేసుకోవాలంటే మినపగుళ్ళు కానీ మినపపప్పు కానీ ఈ విధంగా నానబెట్టుకోవాలన్నమాట. ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే పప్పు చక్కగా నానిపోవాలి. నానిన తర్వాత తొక్కుపప్పు అయితే మాత్రంగా చక్కగా తొక్కంతా తీసేసి కడిగేసుకున్న తర్వాత గ్రైండర్ అయితే తిక్కుగా వేసుకోవాలండి. మినపగారెలు వేసుకుంటాం కదా అలా అనమాట. వాటర్ వేయకుండా అలాగే సాల్ట్ కూడా యాడ్ చేయమండి. సాల్ట్ కొంతమంది యాడ్ చేసుకుంటారు, కర్రీలో మళ్ళీ డిఫరెన్స్ వస్తుందని మేము సాల్ట్ యాడ్ చేయకుండా కొత్తవి చప్పటి వడియాలు మాత్రమే పెట్టుకుంటాము. అయితే మనము ఇదివరకు రోజుల్లో అయితే మా తాతమ్మ నానమ్మ ఆ కాలంలో అయితే వాళ్ళైతే రోల్లో వాళ్ళ చేతితో రుబ్బి మరీ పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే గ్రైండర్ అయితే యూజ్ చేసుకుంటున్నాం చక్కగా. అది కూడా తిరగదనమాట, అంత థిక్నెస్గా ఉండాలి వడియము. పల్చగా పెట్టినట్లయితే మాత్రం వడియాలు అయితే ఇరిగిపోతాయి అనమాట. ఈ విధంగా పెట్టుకుంటే వడియాలు అయితే ఇరిగిపోకుండా తిక్కుగా వడియం చక్కగా వస్తుంది. అందుకనే వాటర్ వేయకుండా తిక్కుగా ఒక టూ త్రీ బ్యాచెస్ వరకు వచ్చేంత రుబ్బు అయితే రుబ్బుకుంటామన్నమాట. ఇలాగా రుబ్బుకున్న తర్వాత చక్కగా ఎండలో అయితే పైన పెడతారు. మాకైతే చిన్నప్పటి మంచం అనమాట ఇది. అంటే మేము చిన్నప్పుడు మా ఇంట్లో సోఫా సెట్ ఉండేది. పైన స్పాంజ్ అంతా పోయిన తర్వాత స్ప్రింగులు తీసిన తర్వాత కిందన మంచం మాదిరిగా వచ్చింది. దాన్ని అయితే మేము మినపడియాలు పెట్టుకోవడానికి నవారి నేసి పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నాం అనమాట ఇంట్లో. ఎవరికైనా మా వీధిలో మినపడియాలు పెట్టుకోవాలనుకుని మంచం తీసుకువెళ్తారు. తీసుకుని వెళ్ళి ఇంట్లో ఫ్యాన్ కింద కూలర్ దగ్గర పెట్టుకొని వడియాలు పెట్టేసిన తర్వాత ఎండలో అయితే టెర్రస్ మీదకి తీసుకెళ్ళి పెట్టేస్తారు. నేనైతే ఫ్యాన్ వేసుకొని చక్కగా పెడుతున్నాను చూసారా. అలాగే మా అమ్మ వాళ్ళైతే ఫ్యాన్ కింద చక్కగా ఇంట్లో పెట్టుకున్నారు. వాటర్లో చేయి ముంచుకుంటా ఇలా ఆ ముద్ద తీస్తూ వడియాలు అయితే చిక్కేసుకోవడం అనమాట. ఇలా చిన్న చిన్న వడియాల మాదిరిగా పెట్టుకోవాలి. ఈ వడియాలతో కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. నెత్తళ్ళు అంటారు కదా, నెత్తళ్ళు కానీ ఎండు చేపలు కానీ వంకాయ మునక్కాయ గుడ్లలో అలాగే ఎందులో కలుపుకొని వేసుకున్నా బాగుంటుంది. అలా కాకుండా ఉల్లిపాయ టమాటా వేసుకుని కర్రీ వండుకున్న సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో నాకైతే కామెంట్ చేయండి. చూసారా, ఇది ఎండలో అయితే ఇంకొకసారి పెడుతున్నాం అనమాట. అది నీళ్ళలో ఇంట్లో పెట్టుకుంటున్నాము. మంచం మీద అయిపోయిన తర్వాత ఎండలో కూడా ఈ విధంగా పెడుతున్నాం అనమాట. ఇలా చక్కగా నీటిలో చేయి ముంచుకుంటా అలా అయితే మనకి చేయి నుండి ముద్ద అయితే జారుతుంది. ముంచిన తర్వాత ఈ విధంగా చిక్కుతారనమాట. మాకైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కనుక ఈ వడియాలు పెట్టడం అయితే ఎక్స్పర్ట్లు కాకపోయినా కొంచెం కొంచెం వచ్చండి, పెట్టేస్తాము. చిన్నప్పటి నుంచి మా చుట్టుపక్కల అందరం మాకు ఇలానే అలవాటు. మినపవడియాలు అయితే కర్రీ కోసం అయితే రెడీ చేసుకొని స్టోర్ చేసుకుంటారు. ఎప్పుడైనా ఏవైనా కూరగాయలు కానీ వెజ్ ఎన్వీకి సంబంధించి ఇంట్లో కర్రీస్ ఏమి వండడానికి లేని టైముల్లో కానీ ఇలాంటివి చక్కగా తీసేసి వండుకోవచ్చు అనమాట. కూర కోసం మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు కూరలేదే అని. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వన్ డే అయితే చక్కగా ఎండాలండి. ఎండ లేకపోతే మాత్రం వడియాలు నల్లగా అయిపోతాయి, స్మెల్ వచ్చేస్తాయి అనమాట, పుల్ల వాసన.
అందుకని చక్కగా ఎండిన తర్వాత ఈ విధంగా చూసారా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. అది మనం క్లాత్ని కిందన ఒక చేయితో గట్టిగా పట్టుకొని ఇలా పైన తీసేస్తుంటే వడియంకి వడియం చక్కగా వచ్చేస్తుంది. తీసిన తర్వాత కూడా మళ్ళీ ఒక క్లాత్ మీద కానీ లేదు అనుకుంటే ప్లేట్లో కానీ వేసి మళ్ళీ ఎండలో పెట్టుకుంటామండి. లోపల ఎక్కడైనా తడిచాముంటే వడియం పాడైపోతుందని చెప్పేసి అలా ఎండబెట్టుకొని ఎయిర్ కంటైనర్లో మనం ఇంట్లో అయితే స్టోర్ చేసుకొని కర్రీస్లో వండుకో వండుకోవచ్చండి. దీనికి ఎండు చేపల్లో వేసుకున్న సూపర్గా ఉంటుందండి. బీరకాయలో, వంకాయలో, మునక్కాయలో, బంగాళాదుంపలు అలాగ అన్ని రకాల కూరగాయల్లో కూడా మేము కలుపుకొని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే స్పెషల్గా ఇవి ఒక్కటే వండాలి అనుకుంటే మినపవడియాలు కర్రీ అంటే టమాటా ఉల్లిపాయలు వేసుకొని వండుకుంటాం, సూపర్గా ఉంటుంది. తీసిన తర్వాత ఈ విధంగా ప్లేట్కి వచ్చాయి కదా, వీటిని అయితే చక్కగా ఎండలో ఎండపెట్టిన తర్వాత మేమైతే స్టోర్ చేసుకుంటాం. మీలో ఎంతమందికి కర్రీ ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా మినపవడియాలు పెడతారా? మీలో ఎంతమంది పెడతారో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోలు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, అన్నీ వాచ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీలో? మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ మాత్రం మర్చిపోకండి. మీలో ఎంతమంది మినపొడియాలు కర్రీ తిన్నారో నాకైతే కామెంట్ చేయండి. Bye bye friends.